శ్రీలంక సముద్ర జలాల్లో పట్టుబడిన మత్స్యకారులను సురక్షితంగా వారి స్వస్థలాలకు త్వరితగతిన తీసుకురావడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కృషి చేయడం జరుగుతుందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పేర్కొన్నారు. శ్రీలంక సముద్ర జలాల్లో పట్టుబడిన 4 మత్స్యకార కుటుంబాలకు కాకినాడ నగరంలో స్థానిక జగన్నాథపురం ఎమ్మెల్యే వారి స్వగృహం నందు Kakinada mechanised fishing boat owners welfare association ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఆర్థిక సహాయం మరియు రైస్ బ్యాగ్స్ను అందజేశారు. ఈ సందర్భంగా అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి నాటిబాబులు, బలసాడి రంగారావులు మాట్లాడుతూ కాకినాడ నగరానికి చెందిన పంతాడి బ్రహ్మానందం 40 లక్షలతో కేరళ నందు ఫిషింగ్ ఫైబర్ బోటును కొని రామేశ్వరం మీదుగా కాకినాడకు తీసుకువచ్చే సమయంలో జీపీఎస్ పరికరం సాంకేతిక లోపంతో ఆగస్టు 4వ తేదీన శ్రీలంక సముద్ర జలాల్లోకి చేరడంతో శ్రీలంక కోస్ట్ గార్డ్ సిబ్బంది ఫైబర్ బోటును మరియు బోటులో ఉన్న మత్స్యకారులను పంతాడి బ్రహ్మానందం, చింతా నాగేశ్వరరావు, కర్రీ నూకరాజు, కోప్పడి శ్రీనులను వారి అదుపులోకి తీసుకోవడం జరిగిందన్నారు. సమాచారం తెలిసిన వెంటనే ఎమ్మెల్యే కొండబాబు ఆధ్వర్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లడం జరిగిందన్నారు. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల దృష్టికి తీసుకువెళ్లి శ్రీలంక అధికారులతో సంప్రదింపులు వేగవంతం చేసి బాధిత మత్స్యకారులను త్వరలోనే వారి బోటును కూడా సురక్షితంగా కాకినాడకు తీసుకురావాలని కోరారు. శ్రీలంక సముద్రంలో చిక్కుకున్న మత్స్యకార కుటుంబ సభ్యులకు మనోధైర్యాన్ని కల్పించడంలో భాగంగా ఒక్కొక్క కుటుంబానికి 5,000 చొప్పున 4 కుటుంబాలకు 20,000 రూపాయల నగదును, రైస్ బ్యాగ్స్ను అందించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్షుడు సంఘాని నాగేశ్వరరావు, ఉపాధ్యక్షుడు మల్లారి రాజు తదితరులు పాల్గొన్నారు.
గత 10 సంవత్సరాల నుంచి కూడా కేరళ, మహారాష్ట్ర నుంచి కూడా బోట్లు కొనుగోలు తెచ్చుకోవడం అదంతా ప్రాసెస్గా జరుగుతున్న క్రమంలో 2వ తారీఖున పంతాడి బ్రహ్మానందం అనే బోటు ఓనరు కేరళలో ఒక బోటు పర్చేజ్ చేయడం, ఆ వచ్చే క్రమంలో వాళ్ళు జీపీఎస్ పనిచేయడం పరంగా దారి తప్పిపోయి శ్రీలంక జలాల్లోకి ప్రవేశించడం వలన ఆ శ్రీలంకకి సంబంధించిన కోస్ట్ గార్డు వాళ్ళు పట్టుకోవడం, మరి వీళ్ళని వెంటనే ఆ శ్రీలంక తీసుకెళ్ళి అక్కడ శ్రీలంక ప్రభుత్వానికి అప్పచెప్పడం, 18 రోజులు 18వ తారీఖు రిమాండ్ విధించడం, ఇవన్నీ కూడా జరిగిపోయిన తర్వాత మన కాకినాడ కబురు వచ్చింది. కబురు వచ్చిన తర్వాత వెంటనే స్థానిక శాసనసభ్యులు కొండబాబు గారు చొరవతోటి ఇవన్నీ కార్యక్రమాలు కూడా ఫిషరీస్ డిపార్ట్మెంట్ తోటి అనుసంధానం చేసుకుని గౌరవ కలెక్టర్ గారితో మాట్లాడి ఆ శ్రీలంక ప్రభుత్వం అంబాసిడర్ తోటి మన ఇండియన్ అంబాసిడర్తో మాట్లాడి అక్కడ వాళ్ళకి ఏ విధమైన ఇబ్బంది లేకుండా చూడాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా సేమ్ టైం వాళ్ళందరినీ కూడా రిలీజ్ అవ్వడానికి ప్రయత్నం చేశారు మన శ్రీ వనమాడి కొండబాబు గారు. అదేవిధంగా మత్స్యశాఖ తరపున కూడా ఏవైతే ప్రాసెస్ ఉందో అయితే ఆధార్ కార్డు అవనివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి రేషన్ కార్డు అవనివ్వండి, వీళ్ళందరూ కూడా కాకినాడ ఫిషింగ్ హార్బర్కి సంబంధించిన వాళ్ళు కాబట్టి వీళ్ళు వేరే వేరే విలేజ్లో ఉన్న నెగిటివిటీగా ఇక్కడ ఒత్తిడిచ్చే ఇక్కడ అంతా కూడా కాకినాడలో స్థిరపడి కాకినాడలో జీవనం కొనసాగిన విధంలో వీళ్ళంతా కూడా భరోసా ఇవ్వాలి మత్స్యకార మహిళలకి.
మేమున్నాము అసోసియేషన్ అని వాళ్ళకి భరోసా ఇవ్వడానికి గురించి ఎమ్మెల్యే గారు ఈ విధమైన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
సంబంధించిన బోట్ని, ఆంధ్రప్రదేశ్ సంబంధించిన మనుషుల్ని శ్రీలంక నేవీ వాళ్ళు దోవ తప్పి వెళ్తే అక్కడ అరెస్ట్ చేయడం జరిగింది. దేశంగాని దేశంలో వాళ్ళందరూ నలుగురు కూడా కుటుంబ సభ్యులకు దూరంగా ఉండడం, అదేవిధంగా కోటి రూపాయలకు సంబంధించిన ఆస్తి ఆ దేశంలో ఉండడం చాలా బాధాకరమైన విషయం. గవర్నమెంట్ వారు కూడా శ్రద్ధ వహించి బోట్ని మనుషులను కూడా తీసుకొస్తే ఫిషర్మెన్గా అందరం బాగుంటుంది. అదేవిధంగా మొన్న గౌరవ మా సంబంధిత ఎమ్మెల్యే గారు గవర్నమెంట్ ద్వారా 20,000 రూపాయలు బియ్యం కూడా ఇప్పించాడు. మమ్మల్ని కూడా ప్రోత్సహించి కాకినాడ బోట్ ఓనర్ అసోసియేషన్ తరఫున మనిషికి ఒక 5,000 రూపాయలు, ఒక 25 కేజీల బియ్యం చెప్పిన మేము ఇవ్వడం జరిగింది. మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, తెలుసో తెలియకో మేము దోవ తప్పి వెళ్ళినా పాలకులందరూ ఇది గుర్తుంచుకోండి, యాది ఫిషర్మెన్ మమ్మల్ని అందరినీ కూడా ఏపించి బేగా తొందరగా తీసుకొస్తే మత్స్యకారులు మేము మా బాబు మేము చూసుకుంటామని ఈ మీడియా ద్వారా మేము కోరుకుంటున్నాం.